హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగున్నానండి. నిన్న నైటు దమ్ బిర్యానీ చేశాను. mutton dum biryani సూపర్ అంటే సూపర్గా వచ్చింది. టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంది. కొంచెం మిగిలింది. అందుకు నేను ఏం చేశానంటే కుక్కర్లో వాటర్ వేసి దాంట్లో గిన్నెలో మిగిలిన రైస్ పెట్టేసి 2 విజిల్స్ వేయించాను. అప్పటికప్పుడు వేడిగా చేసుకుంటే ఎలా ఉంటుంది మనం వండుకుంటే అలాగే ఉందండి. మనకి పొగలు వస్తాయి చూసారా, అలా వస్తాయి అన్నమాట. అయితే ఎలా చేసాను ఏంటి చెప్తాను. ఫస్ట్ వచ్చేసి కొత్తిమీర పుదీనా బాగా కడిగేసి కుక్కర్లో వేశాను. నేను పావు కిలో మటన్ తెచ్చాము. 250 రూపీస్ అలా తీసుకున్నారు. మా సైడ్ అయితే అంత ఉంది. ఇదిగోండి మటన్ శుభ్రంగా కడిగేసాను దీన్ని కూడా. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు, ఆ తర్వాత వచ్చేసి ఉప్పు కారం పసుపు, అంతే ఈ మూడే. అల్లం వెల్లుల్లి పేస్టు ఇప్పుడే దంచాను అనమాట. బాగా కలిపేసుకోవాలి దీన్ని. ఇలా బాగా కలిపేసుకుని జస్ట్ లైట్గా వాటర్ వేయాలి. లేదంటే మనకి మటన్లో కూడా వాటర్ వస్తుంది కదా ఉడికిన తర్వాత, అది ఇది ఎక్కువైపోతుంది అనమాట. ఈ వాటర్లోనే మనం దమ్ పెట్టుకుంటాం. ఇవన్నీ యూట్యూబ్లో చూసా, ఇదివరకు బాగా ప్రాక్టీస్ చేశాను. ఫస్ట్లో రాకపోయినా తర్వాత తర్వాత వచ్చేసింది. కొంచెం వాటర్ వేస్తున్నాను అంతే, ఇంకా అవసరం లేదు. 5 విజిల్స్ వేయించాలండి. 5 విజిల్స్ వేయిస్తేనే, అంటే మీ కుక్కర్ని బట్టండి. మీ కుక్కర్ కొత్తదైతే 3 సరిపోతుంది, మాది పాత కుక్కర్ కదా. నేను ఫస్ట్ వచ్చేసి 3 విజిల్స్ వేయించాను. కొంచెం మెత్తగా అనిపించింది, పిల్లలు తింటారు కదా, మరీ గట్టిగా ఉంటే తినలేరని మూడే మూడు విజిల్స్ వేయించేసరికి ఉడకలేదు. ఇంకొక 2 విజిల్స్ వేయించాను, పక్కన పెట్టేశాను. అంతలోపు మళ్ళీ కొన్ని వాటర్ అనేది తీసుకుని కొత్తిమీర పుదీనా, ఇందులోకి స్పైసెస్ అనమాట. అంటే సాజీరా, కొంచెం చెక్క, లవంగం, స్టార్ ఫ్లవరు, ఉప్పు, తర్వాత వచ్చేసి ఆయిలు, ఇవన్నీ కూడా దీంట్లో వేసేసి మరిగించేద్దామని చిన్న ఫ్లేమ్ మీద పెట్టాను. అంతవరకు ఒక 5 విజిల్స్ అయితే అయిపోయినాయి. కొంచెం చల్లారాలి కదా, లేదంటే రాదు. దీంట్లో ఆకు వేసానండి. ఇది వచ్చేసి చెక్క, ఇవి యాలక్కాయలు ఒక 2 వేసాను. Next star flower. ఇది అయిపోయిన తర్వాత ఇంకంతే, మీకు తెలిసింది కదా, అవన్నీ వేసేసుకోవాలి. చెక్క మొగ్గ అవన్నీ కూడా వేసుకుని మరిగించేయడమే. నేను చిన్న ఫ్లేమ్ మీద అయితే పెట్టానండి. మరీ పెద్ద ఫ్లేమ్ పెడితే పక్కన మళ్ళీ కొంచెం ప్రాసెస్ చేయాలి, ఆ ప్రాసెస్ మళ్ళీ లేట్ అయిపోతుంది అని చెప్పేసి. ఇంకా ఆయిల్ ఖచ్చితంగా వేయాలండి. ఆయిల్ వేయకపోతే మనకి పొడి పొడిగా రాదు. ఇప్పుడు ఫ్రైడ్ ఆనియన్స్ చేసుకుందాం అని చెప్పేసి ఇందులో ఆయిల్ వేసాను. దీంట్లోనే నేను దమ్ కూడా పెట్టేస్తాను, అందుకని మరీ ఎక్కువ ఆయిల్ వేయలేదు. నార్మల్గా ఫ్రైడ్ ఆనియన్స్ అంటే డీప్ ఆయిల్ వేసేసి బాగా ఫ్రై చేస్తారు కదా, నేను అలా ఏం చేయలేదు, మళ్ళీ నాకు ఆయిల్ ఎక్కువైపోతుందని జస్ట్ దీంట్లో కొన్ని ఆయిల్ వేసేసి కొంచెము చూడండి ఆయిల్ వేసేసి ఇంతే అంటే నాకు ఎంత కావాలో అంత అనమాట.
నాకు ఎంత కావాలో అంత వేసుకుని ఇంకా ఆనియన్స్ కట్ చేశాను సన్నగా. సన్నగా నేను అనుకుంటున్నాను, కానీ మీకు చూడడానికి సన్నగా ఉండదులేండి, కొంచెం లావు ఉంటుంది. కొంచెం ఆయిల్ తక్కువ అవుతుందేమో అనిపించి మళ్ళీ ఇంకో కొంచెం ఆయిల్ వేశాను. ఇది బాగా ఫ్రై చేసేయాలి. ఇంతలోపు నేను ఒక 10 సార్లైనా బయటికి వెళ్ళి ఉంటానండి, కొరియర్స్ రిటర్న్ అవన్నీ అనమాట. అయితే ఇప్పుడు ఫస్ట్ పెరుగు వేసానండి. గిన్నెలో పెరుగు వేసి దాంట్లో గరం మసాలా, బిర్యానీ మసాలా, ధనియా పౌడరు, జీలకర్ర పౌడరు, ఉప్పు, కొంచెం కారం. అందులో కొంచెమే ఉప్పు కారం వేసాం. దీంట్లో ఉప్పు కారం పసుపు వేసేసి కలిపేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు నేను కుక్కర్లో మూత తీసాను, ఉడకలేదంటే అనుకుని మళ్ళీ పెట్టాను అనమాట. మళ్ళీ అన్నిసార్లు చూపించలేదు మీకు. దీంట్లో చూసుకోవాలి కొంచెం ముక్క అనేది, అంటే మా చిన్నపిల్లలు కదా, మెత్తగా మరీ గట్టిగా ఉంటే తినలేరని నేను అనుకున్నాను. లేదు మేము కొంచెం గట్టిగానే తింటాము అనుకుంటే, అంటే కొంచెంమంది మెత్తగా ఉంటే ఇష్టపడరు అనమాట, కొంచెం గట్టిగానే ఉండాలి అనుకుంటారు, చికెన్ అయినా మటన్ అయినా, లేదా తిన్నట్లు ఉండదు అని అనుకుంటారు. సో అలాంటి వాళ్ళకి అయిపోయిందండి. దీన్ని తీసి పక్కన పెట్టాను. తీసి కొన్ని వేసానులేండి, పావు కిలోనే కదా అందుకని కొన్ని. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ ఇంకొక 2 విజిల్స్ వేయించానని చెప్పాను కదా, అయిపోయిందండి. ఇదిగో చూస్తున్నాను, ముక్క అయితే బాగా ఉడికింది. ఇప్పుడు దీంట్లో ఈ పెరుగంతా కలిపేసుకుని కొంచెం చల్లారాక కలుపుకోవాలి. నాకేమో లేట్ అయిపోతుంది, పిల్లల్ని ట్యూషన్లో డ్రాప్ చేసి వచ్చాను, అయిపోయింది టైము, తీసుకురావాలి కదా, నాకు ఇంకా అంత టైం లేదు. మళ్ళీ వచ్చిన తర్వాత ఆకలి ఆకలి అంటారు, అందుకని చెప్పేసి కొంచెం చల్లారక ముందే కలిపేస్తున్నాను. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు టేస్ట్ చూసుకోండి, ఉప్పు కారం మీకు అన్నీ సరిపోయినాయి లేదా, సరిపోకపోతే ఇంకా కొంచెం వేసుకుంటే సరిపోతుంది. బాగానే ఉందండి, నాకైతే సరిపోయింది. నెక్స్ట్ ఇదే ఆయిల్ వేసుకున్నాను చెప్పాను కదా, ఇదే ఆయిల్లో మొత్తం దీంట్లో పెట్టేసుకుని మొత్తం తిరగమూత చేసేసుకుని పక్కనేమో నేను రైస్ ఏం చేశానంటే, నేను చిన్న పొరపాటు చేశాను అనమాట. యాక్చువల్గా ఒకటే గ్లాస్ ఉంది బాస్మతి రైస్, మళ్ళీ ఏం వెళ్ళి ఏం కొంటాంలే అని చెప్పేసి నేను నార్మల్ రైస్ కూడా కొంచెం కలిపాను. అయినా ఏం పర్లేదులేండి, ఏం తెలవట్లేదు కానీ చెప్తున్నా. అలా అవ్వడం వల్ల కొంచెం ఎక్కువ అయిపోయింది రైస్ అనేది. ఇక్కడ చూసారా, ఇది బాగా మరగాలండి, మరిగితేనే బాగుంటుంది. దీంట్లోనే కొత్తిమీర పుదీనా కూడా వేసాను, కలర్ మారుతుంది అనమాట, మనకి నీల కలర్ అనేది చేంజ్ అవుతుంది. ఇలా బాగా మరగాలి.
మరిగిన తర్వాత దీంట్లో నేను ఆయిల్ కూడా వేసాను, లేదంటే పొడి పొడిగా రాదు. ఆయిల్ కూడా వేసుకోవాలి. చూసారా ఎలా మరుగుతుందో? బాగా మరగాలన్నమాట. ఉప్పు కూడా వేసుకోవాలండి. నేను ఉప్పు వచ్చేసి కల్లుప్పు వేసాను. కల్లుప్పు వేస్తే మనకి టేస్ట్ అనేది బాగుంటుంది నార్మల్ ఉప్పు కన్నా. ఎలా మరుగుతుందో చూసారా? ఇప్పుడు దీంట్లో మనం రైస్ వేసేసుకోవాలి. ఇలా బాగా మరగాలి. నేను ఎక్కువ ఎడిటింగ్ చేయలేదు. బాగా మరిగితేనే టేస్ట్ బాగుంటుందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇలా మరిగిన తర్వాత దీంట్లో మనం రైస్ వేసేద్దాం. రైస్ వేసేసుకుని కొంచెము 80% వరకు ఉడికిన తర్వాత దీన్ని తీసుకెళ్ళి పక్క దాంట్లో వేసేయాలి. కొంచెం ఉడకాలండి. నార్మల్ రైస్ కూడా వేసాను కదా, నానబెట్టానులేండి. ఒక 1.5 అవర్ అట్లా నానబెట్టాను. చూస్తున్నా బాగా అయిందా లేదా, ఇంకా కొంచెం అవ్వాలి, లేదంటే మనకి గట్టిగా ఉంటుంది అనమాట. మనకి దమ్ పెట్టినా కూడా గట్టిగా ఉంటుంది. అలా అని చెప్పేసి మరీ మెత్తగా చేసినా కూడా మెత్తగా అయిపోతుంది. ఈ బిర్యానీలు అవన్నీ బాగానే వచ్చినాయండి. ఆ బూరెలు అవి రావు కానీ ఆ బూరెలు చేయడం అసలు రాదు నాకు. ఇది తీసుకుని దీంట్లో వేసేసేయాలి అంతే. ఒక లేయరు కొంచెం ఆగుతూ ఆగుతూ వేస్తే లోపల ఉన్నది కూడా ఉడుకుతుంది అనమాట. తీసుకొచ్చి దీంట్లో వేసేయటం. ఇది కూడా అంతే. ఇదంతా తీసేసి ఇంకా కొంచెం ఉడుకుతుంది. నేను అనుకున్నట్టే కొంచెం రైస్ ఎక్కువైంది, అయినా పర్లేదులేండి, బాగుంది టేస్టు. ఎలాగో ఉల్లి చట్నీ అవన్నీ ఉంటాయి కదా. కొంచెంసేపు ఉడికితే రెండో లేయర్ కూడా వేయచ్చు. ఇది ఉడికింది. వాటర్ లేకుండా చూసుకోండి, ఆల్రెడీ వాటర్ ఉన్నాయి కదా, ఇంకా రావు, ఆ వాటర్తోనే దమ్ అవుతుంది.
అంతే ఇలాగా. దీని మీద ఫ్రైడ్ ఆనియన్స్, కొంచెం కలరు, కొత్తిమీర, పుదీనా, నెయ్యి వేసేసుకుని దమ్ పెట్టుకోవాలి. ఇంకా అయిపోయింది. దీని మీద నేను రోల్ పెట్టేదాన్ని. ఒక సిస్టర్ ఏమన్నారంటే, అంత బాగానే చేసావక్క రోల్ తిప్పకూడదు అని. ఇంకా అప్పటి నుంచి రోల్ పెట్టట్లేదు. ఇదిగోండి మొత్తం అయిపోయింది. ఇక్కడికి వచ్చేద్దాం. ఇప్పుడు నేను ఏం వేస్తానంటే దీనిపైన కలర్ వేస్తా. యాక్చువల్గా కలర్ వేయకూడదు, మర్చిపోయాను. పసుపు వేసేదాన్ని ఎప్పుడు కూడా. ఒక సిస్టర్ అన్నారన్నమాట పసుపు వేయండి అక్క అని, మర్చిపోయి కలర్ పక్కన ఉంది కలిపేశాను. తర్వాత నెయ్యి వేసాను. నెయ్యి వేసేసి తర్వాత కొత్తిమీర, పుదీనా, అంతే దమ్ పెట్టేయటమే. ఫ్రైడ్ ఆనియన్స్ దమ్ పెట్టేసి ఒక 10 minutes 15 minutes పట్టిందండి అంతే. తక్కువ కదా, పావు కిలోనే కదా. ఇప్పుడు చూసేద్దామా ఎలా వచ్చిందో చూడండి. బాగా పొడి పొడిగా బాగా వచ్చింది కదా. కింద ఉంది చికెన్, అయినా పిల్లలు తినర్లేండి, అది మటన్ కింద ఉంది, అయినా పిల్లలు కారం తినరు, అందుకని కొంచెం వేసాను. తర్వాత మళ్ళీ ఉల్లి చట్నీ చేశాను కదా, దాంట్లో కూడా కలిపేసి పెట్టాను. చాలా బాగా వచ్చిందండి. సో మీరు కూడా ఒకసారి ట్రై చేసి నాకు కామెంట్ చేయండి. ఇది చాలా బాగా వచ్చింది, పొడి పొడిగా చక్కగా. ఇట్టే చల్లారిపోతుంది, శీతాకాలం కదా. ఒక సిస్టరు చలికాలం కదక్క ఊలెన్ బ్లౌజులు రివ్యూ ఇమ్మన్నారు, చూడాలి. ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్. Thank you.